పెద్దలు శ్రీహరి గారు ఇక్కడికి విచ్చేసారు కాబట్టి వారికి ఉన్న సమస్యలను వారు ఇంతాకనే ఒక తమ్ముడు కొత్తపల్లి నుండి యాక్సిడెంట్ అయ్యి విచ్చేసిన.
చేయడం, సన్మానం జరుగుతుంటే మన చప్పట్ల ద్వారా వారికి శుభాకాంక్షలు తెలపడం మనకు గౌరవకారణం. జాయ సత్తయ్య గారు వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం. కళాకారులు పెట్టేటువంటి గట్టిగా చప్పట్లతోటి వారికి గొంగళి కొప్పలతోటి వారికి ఆహ్వానం పలుకుతున్నారు. అదేవిధంగా వారికి వారికి శాల్వా మొమంటోతోటి సన్మానం చేస్తున్నారు.
మొట్టమొదటిగా మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, మారుతున్న ప్రపంచంలో మారుతున్న సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన పరిణామాలతో పిల్లలందరినీ కూడా చదివించుకోవాల్సిన అవసరం ఉన్నది. మొట్టమొదటిగా అత్యంత తక్కువ అక్షరాస్యత ఉండే కులం ఏదైనా ఉంది అంటే కుర్మ కులం. యాదవులు కొంచెం అడ్వాన్స్ అయింది కానీ కుర్మలు ఇంకా అడ్వాన్స్ కాలేదు, విద్యాపరంగా అడ్వాన్స్ కాలేదు. హరికృష్ణ ఎవరైతే డైరెక్టర్ కల్చర్ ఉన్నారు, మన ఒగ్గు కళాకారుల పట్ల ఆయన అత్యంత ఆదరణ చూపిస్తున్నాడు, చాలా ప్రేమ కనిపిస్తున్నాడు. మీ పట్లనే కాదు, అనేక మంది కళాకారుల పట్ల కూడా ఆయన అదే రకంగా వ్యవహరిస్తున్నాడు. ఆయన మన వరంగల్ జిల్లా వాడే, అన్నాయనుడే ఆయన. నేను చాలాసార్లు అడిగాను, మీరు మా జిల్లాలో మన జిల్లాలో ఇవన్నీ ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయని. కాబట్టి ఒగ్గు కళాకారులకు పెన్షన్ ఇప్పించే విషయంలో కూడా ఒక్కసారి మనం మామిడి హరికృష్ణతోని దానికి సంబంధించిన శాఖ మంత్రి గారితో కూడా ఒక మీటింగ్ పెట్టుకుందాం. పెట్టుకొని మన సమస్యలకు వాళ్ళు వివరించే ప్రయత్నం చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాం. ఆ రకంగా కళాకారులు ఎక్కడున్నా కళ బతకాలి, కళాకారులు బతకాలి అనే ఆలోచనతో మనం ముందుకు వెళ్తున్నాం.
మీకంటే ఎక్కువ నాకు ఒక బలమైన కోరిక ఉంది. జనగామ పట్టణ కేంద్రంలో చుక్కా సత్తయ్య కళాక్షేత్రం నిర్మాణం చేయాలనే ఆలోచన నాకు వచ్చిన ఆలోచన, మీకు చెప్పింది కాదు, మీ డిమాండ్ కాదు, ఇది మీ డిమాండ్ కూడా కాదు. ఇది this is my నా నా సొంత ఆలోచన. ఆయన పేరు చిరస్థాయిగా ఉండాలి, ఈ జనగామ చుట్టూ చుక్క సత్తయ్య పేరు ఉండాలి. మనం ఎవరెవరి పేర్లు చెప్పుకుంటాం, రావినారాయణ రెడ్డి పేరు చెప్పుకుంటాం, ఇంకెవరెవరియో పేర్లు చెప్పుకుంటాం. అంతకంటే గొప్ప కళాకారుడు మన మన చుక్క సత్తయ్య గారు. సమాజాన్ని అవగాహన సమాజానికి అవగాహన కల్పించడంలో, అవేర్నెస్ క్రియేట్ చేయడంలో చుక్క సత్తయ్య పాటలు చాలా ఉపయోగపడ్డాయి. జన్మభూమిలో ఆనాడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు జన్మభూమి అని జన్మభూమి అని ఒక ప్రోగ్రాం ఉండేది. ఆ జన్మభూమి ప్రోగ్రాంలో చుక్క సత్తయ్య ఎన్ని వందల ప్రదర్శనలు ఇచ్చాడో, ఎన్ని గ్రామాలు తిరిగాడో నిజంగా కూడా నాకు తెలియదు, కానీ చాలా గొప్ప పని చేశాడు అప్పుడు ఆ జన్మభూమి కార్యక్రమంలో కూడా. అంత గొప్ప కళాకారుడు కాబట్టి ఆయన ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి కుర్మ కులంలో పుట్టి ఆ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి. మరి మనం తప్పకుండా ఆయన గుర్తుపెట్టుకొని ఆయనను భవిష్యత్ తరాలు కూడా గుర్తించుకునే విధంగా ఇక్కడ చుక్క సత్తయ్య పేరు మీద ఒక కళాక్షేత్రాన్ని నిర్మాణం చేయాలి. తప్పకుండా నేను ఇది మీకు ఇస్తున్న మాట, ఆ మాట నిలబెట్టుకుంటా అని చెప్పుకోవడం ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన ఏదో నేను మొత్తం జాతికి ప్రాతినిధ్యం వహిస్తున్నానని ఎన్నికలకు పోతే ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి నేనేమంటానంటే మనం కులానికి సంబంధించిన హక్కుల గురించి, కళాకారులకు సంబంధించిన హక్కుల గురించి మాట్లాడినప్పుడు మీరు రాజకీయాలకు అతీతంగా పనిచేయండి, అందరి సహకారం తీసుకోండి, అందరి సహకారం తీసుకోండి. ఏదైనా రాజకీయ అవకాశం వచ్చినప్పుడు మాకు అవకాశం కావాలని అడగండి, దాంట్లో తప్పు లేదు. కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అనే తేడా లేకుండా అందరి సహకారం తీసుకొని అందరి యొక్క మద్దతుతో మాత్రమే మనం ముందడుగు వేయడానికి వీలవుతుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ మళ్ళీ మరొక్కసారి రవి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.